హాయ్ అండి, AK four multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది వర్షాకాలంలో వచ్చినటువంటి గొంతు నొప్పికి, జలుబుకి ఒక సింపుల్ చిట్కా చెప్తున్నానండి.
ఒక గ్లాసు నీరు తీసుకోండి, వేడి చేయండి. అందులో కాల్ స్పూను పసుపు వేయండి, బాగా కలపండి. అలాగే తాగొచ్చండి. అలా తాగేదానికి ఇష్టం లేకపోతే గోరువెచ్చగా అయిన తరువాత ఒక స్పూను తేనె కలపండి.
షుగర్ ఉన్నవాళ్ళు
తాటి బెల్లము కొద్దిగా వేసుకోవచ్చండి. ఇలా చేస్తే శీతాకాలంలో వచ్చినటువంటి గొంతు నొప్పి కానీ జలుబు కానీ మొత్తము నయమవుతుందండి. ఇలా చేసి చూడండి, ప్రయోజనాన్ని పొందండి, లాభాన్ని చేకూర్చుకోండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.